కలిమిలేములు రెండు కావడి కుండలు అన్నట్టు ఉన్ననాడు నవ్వరాదు, మానవుడు లేని నాడు ఏడవరాదు. ఓడలు బండ్లైతాయి, బండ్లు ఓడలైతాయి, రాజే కింకరుడైతాడు, కింకరుడ రాజైతాడంటారవ్వా. వాళ్ళ తండ్రి వాళ్లకుంటే, వాళ్ళ తల్లి వాళ్లకుంటే ఈ బాధ ఉండపోవు. పాపకార్యం ఉండ పగబట్టిన పాము ప్రాణము తీయక మానది. అన్నా పిరెడ్డి రాజాను మాకు లేకుంటైపోతివన్నా, వదిన పన్నాగం బన్నింది నేనేమనలేకుంటున్ననే అవ్వా. చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా, రా చూడండి జనులారా, లోక బాంధవులారా, చూడండి జనులారా. సట్లవడ్డ నాటి గీత కట్లవడ్డ తప్పబోదు, సట్లవడ్డ నాటి గీత ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు, ఎలా రాసిన రాత కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత. రాత రాసిన బ్రహ్మదేవయేము రాతలెట్ల రాతివి దేవుడు, ఓ దేవుడా. వెంకటేశ సంకటేశ ఏడమున్నవ శ్రీనివాస, వెంకటేశ సంకటేశ
వెంకటేశ సంకటేశ ఏడున్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వాస శ్రీ శైలవాస ఆదుకోవా శ్రీనివాస, వాస శ్రీ శైలవాస.
శ్రీశైలవాస అనుభవ శ్రీనివాస వాస శ్రీశైలవాస
కలలో యాదికి చేస్తూ కాని పాక గణపయ్య, కలలో యాదికి చేస్తూ
కలలో యాదికి ఏసు కానిపాక గణపయ్య కలలో యాదికి ఏసు
మదిలో యాదికి చేస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తూ
మదిలో యాదికి ఏసు మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి ఏసు
చేస్తూ చిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయి బాబా, చిన్ననాడే యాది చేస్తూ
నిన్ననాడే యాది యేసు ఓ ఢిల్లీ బాయి బాబా చిన్ననాడే యాది చేసు.
ఓ చెల్లె అంజమ్మ, మన బతుకులు అడవి పాలాయనా చెల్లు. ఓ చెల్లెలా,
ధరణి మధుర బాధ రాముని నెలకొన్న ధరణి మధుర బాధ.
అందరికీ ఊరు రాత, మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
అందరికీ ఊరు రాదా, మాకేమో అడవి రాదా, అందరికీ ఊరు రాదా.
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాత ఎట్ల రాతడో, రాత రాసిన బ్రహ్మదేవుడు
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాత లెక్క రాతనో, రాత రాసిన బ్రహ్మదేవుడు.
దొరకదా ఏ దొంగ రాత, పాపి రాత బ్రహ్మ రాత, దొరకదా ఏ దొంగ రాత.
దొరకదాయే దొంగ రాత, పాపిరాత బ్రహ్మరాత, దొరకదాయే దొంగ రాత.
పిలగాడు రత్నాకర్ రెడ్డి వాడల కొండ పోతున్నాడే. ఓ దేవుడా,
అయ్యో ఆంజనేయ స్వామి నీకు కాని కష్టాలేవో తండ్రి, ఆంజనేయ స్వామి నీకు.
ఆ రామ నువ్వే రామ, అయోధ్య పతి రామ, ఆ రామ నువ్వే రామ.
రామ నువ్వే రామ, అయోధ్య పతి రామ, రామ నువ్వే రామ.
ఆ ధరణి మాసుర బాధ దమ్మి నెలకొన్న ధరణి మాసుర బాధ.
ధరణి మాసుర బాధ రాముని నెలకొన్న ధరణి మాసుర బాధ.
పిలగాడు రత్నాకర్ రెడ్డి కన్న తల్లోల బిడ్డలోనే అడ్డబాబ కట్టుకొని ఆ తీరు తిరుమలపురం తిరుమల్ల కోట లోపల ఎప్పుడు వాడల కొండబోతున్నాడో. ఓ అవ్వలారా, మా చెల్లె మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, మా చెల్లె అబ్బగతయింది, నా కన్న తల్లి లేదు అమ్మా, గిన్ని పాలుంటే పోయిందా అని గొల్లల వాడకొండ తిరగంగా, అయ్యో కొడుక మీ తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఎంతో దానం చేసిండ్రు మాకని ఆ గొల్లల్లో పాలు పోతున్నారు, దూనుల్లో పాలు గడిపి చెల్లెలు తాగించుకుంటున్నాడే అమ్మా. గొల్లల్ల ఇళ్ళల్ల చెల్లెల పాలు తాగించుకొని శాలల్ల వాడకొన్నవో ఈ శాల వాడల్ల పుట్టు కూసాలు అడుక్కుంటున్నాడు. ఓ సాలన్నలాల, ఓ సాల తల్లులాల, మీ బిడ్డను కోరి ఓ పుట్టు కూసం దాని చెల్లకు పుట్టు కూసాలనుకోని గౌళ్ళ ఇళ్ళ పొంటి తిరిగి కమ్మలు అడుక్కొని కాపుల్ల ఇళ్ళ పొంటి కట్టెలు అడుక్కొని రత్నాకర్ రెడ్డి ఆగో మూడు బాటల కాడ బొడ్డు సావడి కాడ ఏడు కమ్మల గుడిసేసుకున్నాడు. ఇంటికిన్ని పాలడు కచ్చి చెల్లెకు లాగిస్తున్నాడు. ఇంటికింత అన్నమేస్తే ఆ పిల్లగాడు తింటున్నాడు. ఆగో ఏడు కమ్మల గుడిసేసుకొని మందోట కాడ మూడు బాటల కాడ ఆగో తోడ పుట్టిన అన్నగాడు కన్న తల్లి అడికచ్చి అంజమ్మను పెంచుతున్నాడు రత్నాకర రెడ్డి. అన్నగారి చేతులల్లో ఆడిబిడ్డ అంజమ్మ 3 నెలల చెల్లెపోయి 3 ఏళ్ల పిల్లాయే. అన్నకచ్చిన చదువు నేర్పుతున్నాడు అంజవ్వకు, అన్నకచ్చిన విద్య నేర్పుతున్నాడు, బుద్ధి నేర్పుతున్నాడు. 3 ఏళ్ల చెల్లెపోయి 5 ఏళ్ల పిల్ల అయింది. అన్న అన్న అంటున్నది. 5 ఏళ్ల పిల్ల పోయి 7 ఏళ్ల రాయే, 7 ఏళ్ళది పోయి 12 ఏళ్ల రాయే. 12 ఏళ్ల చెల్లె ఎప్పుడు అంజవ్వ అయిందో ఒకనాడు రత్నాకర్ రెడ్డికి చలిరేగి పులిరేగి చల్లగా జ్వరం వచ్చింది. రోజు వాడల కొన్న అడకచ్చి పెడతాండు కదా, జ్వరం ఎప్పుడు వచ్చిందో, అయ్యో మా అన్నకు జ్వరం వచ్చినట్టున్నది, మా అన్న రోజు అన్నవాడు కత్తండి ఎల్ల నేనడు కత్తనా అని ఆ చెల్లె కొంగు పట్టుకొని చిప్పకడ ముంత పట్టుకొని అంజవ్వ తీరు తిరుమలాపురంలో ఎప్పుడు పోతున్నదో అన్న పెట్టిన తల్లులేమంటున్నారు, ఓ బిడ్డ అని అన్న దేవుడు రత్నాకర్ రెడ్డి నీ వదిన నీలవతి మీద మన్నువడా, నీ వదిన కాదంటే మీ అన్న రత్నాకర్ రెడ్డి నిన్ను కొంగు భిక్షవాడుకోని నిన్ను దాదుకుంటున్నాడు. నీ చిన్నన్న రత్నాకర్ రెడ్డి కనుక లేకపోతే మీ వదిన ఇదివరకు నీ బొంద మీద గరక మొలిపించు అనగానే మా అన్న నన్ను దాదుకున్నాడు అటవ్వ అని అన్నం పట్టుకోని గుడిసె కాడికొచ్చి, ఓ అన్న నేను అన్నవాడికి వచ్చిన అన్న, అన్న నిందు రావే అన్న అని బుక్క కలిపి అన్నడు అట్లు ఎప్పుడు పెట్టబోతున్నదో ఆ చెల్లె అంజవ్వ అన్నగాని నోట్లే అన్నం పెట్టవో రత్నాకర్ రెడ్డి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చెల్లె ఇక నాకు బాధ లేదు చెల్లె, ఇక నాకు భయము లేదురా. ఇవాళ నీవు సంతం పోయి అన్నవాడు కచ్చుకున్నావంటే చెల్లు నువ్వు ఏడనన్నా అడక తినైనా బ్రతుకుతావు చెల్లె, నా చేతులార నిన్ను పెంచుకున్నా అంజవ్వ. మన తల్లి నిన్ను నా చేతుల పెట్టంగా ఓ కొడుక రత్నాకర్ రెడ్డి చెల్లె బయలురా కొడుకు, 60 లక్షలున్న ఆవులాగా చెల్లెరా, కోటి లక్షలున్న కోకరైక చెల్లె కొడుక చెల్లె బయలవారి నా చేతులు పెడితే ఇన్ని రోజులు బట్టి నిన్ను సాదుకుంటునే అంజవ్వో, ఇవాళ నువ్వు అన్నవాడు కచ్చుకున్నావంటే వాడు కోలు బ్రతుకుతవే చెల్లె, ఇక నీకు బాధేము లేదు. వదిన నా ప్రాణం తీసిన, వదిన నా జీవనం తీసిన దాని పగంత నా మీదనే చెల్లె, నేను చచ్చిపోయినా నువ్వు బ్రతుకుతావు చెల్లె. అన్నా నువ్వు అన్నం తినువంటన్నవా నా బంగారమా అంజవ్వా చెల్లె, నీ బుక్క ముందుగానే అంజవ్వు
అయ్యో నీ బుక్క ముందుగానే అంజమ్మ,
నీ బుక్క ముందుగానే అంజమ్మ,
అయ్యో నీ ముక్క ముందుగానే అంజమ్మ,
అయ్యో నా బుక్క వెనుకగానే నా చెల్లెరా,
అయ్యో నా బుక్క వెనకగానే నా చెల్లెలా,
నువ్వు తిన్న ఓల చెల్లె అంజమ్మ,
ఓల చెల్లె అంజమ్మ,
మాడు చెక్కలు అన్న ఉంటే నా చెల్లెరా,
మామిడి చెక్కలన్న ఉంటే నా చెల్లెలా,
అయ్యో మాడు చెక్కలు అన్న ఉంటే నా చెల్లెరా,
అయ్యో మామిడి చెక్కలన్న ఉంటే నా చెల్లెలా,
అయ్యో నేనన్న తింటనే అంజమ్మ,
అయ్యో నేనన్నది ఇంటరే అంజమ్మ,
నేను మాడు చెక్కాలు మీరి నా చెల్లెరా,
నేను మామిడి చెక్కాలు తిని నా చెల్లెలా,
నేను మంచిల్లు తాగుతా అంజమ్మ,
నేను మంచిళ్ళు తాగుతానే అంజమ్మ,
నేను మంచిల్లు తాగుతానే అంజమ్మ,
నేను మంచిళ్ళు తాగుతానే అంజమ్మ.
నా తల్లి సత్యమ్మ నువ్వు ఏనన్నా
నా తల్లిరా కన్న తల్లి నా తల్లిరా,
కడుపు మీరేసి నా తల్లిరా,
కాని భూమి మీద ఏసి నా తల్లిరా,
మా కట్టమేము చూతివే సత్యమ్మ,
మా కష్టమేమి చూస్తివే సత్యమ్మా,
మా బాధలేము చూతివే
మా బాధలేమి చూస్తివమ్మా సత్యమ్మా.
నా తల్లి చెల్లెని గారి భూమి మీద పేరు చెల్ల కట్టమేము చూతివే వాడి పెట్టిన గజాయనామాది. నేను ఎడితే నా చెల్లె అంజమ్మ ఎడతాను అనుకోని కళ్ళ నీళ్లు కడుపుల కత్తుకోని రత్నాకరెడ్డి తెచ్చిన అన్నము కలిపి అయ్యో హంజమ్మ నోటిలా ఓ దేవుడు,
అయ్యో అంజమ్మ నోటిలోన ఓ దేవుడా,
అయ్యో హంజమ్మ నోటిలోనా ఓ దేవుడా,
అయ్యో అంజమ్మ నోటిలోన ఓ దేవుడా,
అయ్యో అన్నం పెడుతున్నడా రత్నాకరా.
అన్నం పెడుతున్నాడా రత్నాకరా.
ఆగో చెల్లె నోట్లే అన్నగాడు అన్నం పెడుతున్నాడు, అన్నగాని నోట్లే చెల్లె అన్నం పెడుతున్నది. కలకల కన్నీరు తీస్తున్నారు. ఓ అన్న అప్పిరెడ్డి రాజా, నీ తమ్ముణ్ణి మరిసినవా, నీ చెల్లెను మరిసినవా, ముత్యాల దారబందులున్నవా అని ఆ రత్నాకర రెడ్డి ఏడువంగా, అంజవ్వ ఏడువంగా పట్టవగటీలి కచ్చీరు మీద రాజ్యం ఏలుతున్నాడు అప్పిరెడ్డి. దారబందు లోపల ముత్యాల దారబందుల 3 నెలల పురాణులు 3 నెలల తొవ్వ లోపల ఆ కుర్చీ మీద కూర్చుంటే పగటీలి నిద్రతున్నది. పగటీలి నిద్ర లోపల ఆగో అప్పిరెడ్డికి చెల్లి ఏడ్చినట్టు తమ్ముడు ఏడ్చినట్టు కలబడ్డది. ఓ తల్లులారా, అప్పిరెడ్డి ఏమనుకున్నాడు, ఈ ఉద్యోగం పాడగాను మళ్ళా కొన్ని రోజుల కచ్చైన చేస్తా, పాపకారి నీలావతి మా తమ్ముడిని ఎంత బాధ పెడతాందో, మా చెల్లెని ఎంత బాధ పెడతాందో, నా తమ్ముడు ఏడిసినట్టు నాకు కలగన్నబడ్డాడు అన్నడా. 360 ఆవిడ ముత్యాల దారబంధులు చెల్లి కన్నెట్ట నాగబండి కట్టుకోని ఇప్పుడే నేను తిరుమలపురం సిరిమల్ల కోటకెళ్ళిపోతానా అని కర్రెట్ల బండి కట్టుకొని బయలుదేరిండు అప్పిరెడ్డి రాజు.
ఎట్లా పోతున్నాడు? అల్లల్లానే రడే జమేదారి కోయిలో, ఓ అల్లనే రడే జమేదారి కోయిలో. అల్లల్లల్లల్ల. అయ్యో అల్లల్లా, ఓ అన్న, అల్లల్లా, అల్లల్లానే రడే జమేదారి కోయిలో, ఓ అల్లనే రడే జమేదారి కోయిలో. అయ్యో ఆడికెళ్ళి అప్పిరెడ్డి జమేదారి కోయిలో, ఏడబోత ఉన్నడే జమేదారి కోయిలో. అయ్యో అడవి తవ్వ పట్టెనా జమేదారి కోయిలో, అడవి తవ్వ పట్టెనా. అయ్యో నీటి అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లా, ఓ అల్లా, అల్లల్లానే రడి జమేదారి కోయిలో, ఓ అల్లనే రడి జమేదారి కోయిలో. అయ్యో తీరు తిరుమలపురము జమేదారి కోయిలో, తిరుమల కోటకే జమేదారి. తీరు తిరుమలపురము తిరుమల కోట సస్య శ్యామలగిరి జగనందాపురము. అప్పిరెడ్డి రాకడ చూసింది నీలవతి. వామ్మో రానే తండ్రి రంగు బొంకైతున్నది. రెండు తలుపులు బిడం పెట్టి ఆగో గడి మంచం వేసి గలవరన్ని పట్టి నిర్ర నీలిగి కూసున్నది ఆ నీలవతి. అప్పిరెడ్డి మహారాజు కాడికి ఎప్పుడు దర్వాజ కాడికొచ్చి ఆగో నీలవతి నీలవతి అని ఎలుగెత్తి కీకలు పెట్టి పిలుస్తున్నాడో.
ఏ నీలావతి దేవి, ఏ బుజ్జి, ఏ నీలావతి,
ఏ పాడు కావురా,
నేనేనే.
అవ్వ మెత్తగా తిన్నది కూర్చున్నది.
ఏ నీ పాడు కాదే, నీ పాడు కాదే,
రోగం వచ్చేమో నేను ఎడతాన్నా.
ఏం రోగం?
ఏం రోగం అంటే జ్వరం వస్తాను.
దానికి లంజ రోగం వచ్చింది,
అబ్బ కొడుకు ఎట్లా పోతురు?
దానికి గొడ్ల దవాఖానకు తీసుకుపోవాలి.
మనుషుల దవాఖానకు పోతే పోదా?
పోదు పోదు.
అక్కడికెందుకు కొడుక?
రెండు పెద్ద పెద్ద గుచ్చుతాడు, రెండు గుచ్చుతాడు, మూడు పెడతాడు.
ఏంటి కూర్చోటి ఏంటి పెట్టేటి ఏంటి?
సూదులు సూదులు, రెండు సూదులు.
ఓ దొడ్డు సూదులు పెద్ద గురుకుసులా
పెద్ద అయితే అంతే దానికి.
గట్ల
అట్లా పోకపోతే రెండు గడ్డపారలు తెచ్చి ఎర్ర కాల్చి అటొక్కటి ఇటొక్కటి పెడితే ఇక మొత్తానికి రోగం లేకుండా పోతుంది.
కాల్చి ఎటు పెట్టుడు?
ఎందుకంటే నరాల పంచి
ఇక నీయసొంటి లేవలేని బాడక అయితేనే పెడతారు అట్లా.
ఆహా గట్లనా. ఆహా
నువ్వు రా, నేను పెడతా.
పిల్లలకు మాగడతావు.
ఏ నీలావతి,
ఏ బాడకావురా?
నేనేనే.
నిన్నచ్చినవనివా, మొన్నచ్చినవనివా, అవతల మొన్న వచ్చినవనివా?
అంటే రోజు వస్తా రానమ్మా.
నేను లేకముందు ఎవడే నిన్నెవడొచ్చిండు, మొన్నెవడొచ్చిండు, ఆవల మొన్నెవడొచ్చిండు, ఇంకా ఆవల మొన్నెవడొచ్చిండు.
నేను నిన్న గిట్ల వండుకున్న గిట్ల కన్నంటుకుంటాంది. అర్ధరాత్రి 11 కొట్టంగా 12 కొట్టంగా వచ్చి టక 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 తలుపులు కొట్టి, ఏ నీలావతి ఉన్నావే అంటే ఎవని బాడు కావురా అని నేనంటే, నాకు సాని మాట్లాడుడేమో రాదా. ఏమని బాడు కావురా అంటే, నీలావతి మాటలు మంచిగా రాని, నేను కరెంటు బిల్లు నచ్చినా అని వాడన్నాడు. ఎందుకు వచ్చినవురా ఈ అర్ధరాత్రి? పొద్దుగాల రాపోతుంది, సాయంత్రం రాపోతుంది, ఈ అర్ధరాత్రి ఎందుకు వచ్చినవురా అని నేనంటే, ఏ లవిడి నువ్వు 6 నెలలు అయితే కరెంటు బిల్లు కట్టక,
నువ్వు పొద్దున్నాక దొరుకుతలేవు, తెల్లందాక అయితేనే దొరుకుతావు.
అయితే 6 నెలలు అయితే అది కరెంటు బిల్లు కట్టక నేను కరెంటు నచ్చిన అంటే ఏం చేస్తావురా నేను కట్టపోవని నేనన్నా. అన్న వల్ల వాడు మీటర్ కంచెలు తీయ కంచెలు వాడు వీక్కపోయిండు. నా గోసిల కరెంటు పోతే ఓని అన్న మళ్ళీ గిట్ల వండుకున్నా. 12 దాటింది, ఒక్కటైతుందో లేదో మళ్ళీ వాడు వచ్చిండు టక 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 తలుపులు షటా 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 తలుపులు కొట్టి, ఏ నీలావతి ఉన్నావే అన్నాడు.
షటా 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 తలుపులు కొడతాడా?
నువ్వేమనివిరా అని నేనన్నా. నేను డిష్ ఉన్నాను వాడన్నాడు. ఈ అర్ధరాత్రి ఒక్కటి కొట్టంగా నువ్వెందుకు వచ్చినావురా అంటే, ఏ లమిడి నువ్వు ఏడాది అవుతుంది డిష్ బిల్లు కట్టక, డిష్ బిల్లు కడతావని సంగతి ఏందన్నాడు. ఏ నువ్వేం చేసుకుంటావో కట్టపోరా అని నేనంటే, అన్న వల్ల వాడు డిష్ వైరు ప్లేయర్ కంచెలు వాడు ఎక్కపోయిండు. డిష్ పోయిందా? మళ్ళీ గిట్ల వాడుకున్న 2 అవుతుందిరా. మళ్ళా కూడా వచ్చి షటా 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 తలుపులు కొట్టి, ఏ నీలావతి ఉన్నావే అన్నాడు. మళ్ళీ వాడుకావురా అన్న. ఏ మాటలు మంచిగా రాని, నేను నల్ల బిల్లు వసూలు చేసే సుగ్గరమల్లి గాని నడు
సర్పంచ్ తోలిందంటనా?
సర్పంచ్ తోలిండి నువ్వు రోజు దొరుకుతలేవాట అమ్మ, పొద్దున్నాక తిరుగుతా దొరుకుతలేవాట, రాత్రి అయితేనే దొరుకుతావని నిన్ను గ్రామ పంచాయతీ కాడికి తీసుకురమ్మన్నాడంటే నువ్వు ఏడాది అర్థం అవుతుందట, నీ నల్ల బిల్లు కట్టక నీ సంగతి ఏందమ్మా అంటే, ఏ నేను కట్టనే కట్టపోరా నేను అన్న వల్ల వాడు నల్ల పైపు ఆ అని వాడు విక్కపోయిండు. ఇక డిషోడు వచ్చి డిష్ వీక్కపోయిండు, కరెంటోడు వచ్చి కరెంటు వీక్కపోయిండు, నల్లోడు వచ్చి నల్ల వీక్కపోయిండు. ఇప్పుడు వచ్చిండు మరి ఈడేం వీక్.
నేను అది వీక్కపోయేటోని కాదు, నేను నీ మొగన్ని.
ఏమనివరా మా ఇంటి సాకులోని వారా?
చెప్పరా కొడుకు.
మీ సాకలు ఇరుకం బోరవడగలరు. బాడకావలాలా నిన్నిడిచిన బట్ట గానే ఉన్నది, మొన్నిడిచింది ఆన్నే ఉన్నది. ఇంటి వెనక కాకర చెట్టు కింద ముల్లగట్టి పెట్టిన ఆ బట్టలు ఈ బట్టలు కొంట వైపు రాక నాతోటే ముచ్చటచ్చు.
కట్టె చూడు ఆ పానం లేదా?
అవురా?
బక్కోళ్ళకే బొక్కలుంటది. ఇల్లు లేసి లేసి ఆడతారు. అవో ఇలా నమ్మద్దు, కొంపలకు షేటిల్లు. ఏయ్, నేను సాకలోని కాదు, నేనే నీ భర్తనే.
ఆ మా ఇంటి గౌన్లోని వారా? ఓరి గౌన్ల మల్లిగా
ఆడకబట్టినా ఆడికే
వాడుక మొన్న
మొగడాడు వేరక నువ్వు ఆడికబట్టినా ఈడ?
నాకు జరంత దూపైతుంది రాకింతంత ఓ బాటలంత కళ్ళు పోయిరా అని నేనన్నా. అంటే ఆ బాడక ఇప్పుడు వెనకట బింకులుండే, ఈ బాడకాలు లంజ బాటలు తయారు చేసింది. లీటర్ బాటలు అట, 2 లీటర్ల బాటలు అట. బాటలు తెచ్చితే బాడుకావు నేను 4 గిలాసాలు తాగినందుకు తెల్లందాకా నా మంచానికి ఎరుక, నా లీటరుకి ఎరుక, నా మంచానికి ఎరుక, నా లీటరుకి ఎరుక.
మరి గంత ఆపది కొట్టుకపోయి ఎందుకే తాగుడు, పడందాను ఎందుకే తాగుడు?
ఏదో దూపైతుందని చల్లగుంటుంది తీయకుంటుందని.
దీనటువంటిదే ఆపది కంపల్లాగి మొగని పక్కలు ఉచ్చబోసిందట.
ఇక దీని అన్నీ కనిపిస్తలేదా గిసంటిదే?
ఏయ్, నేనే నీ మొగన్నే.
ఎవరండి? ఓహో,
ఏ బుజ్జి,
ఆహా, చింటూ
దా దామ్మ దా, పడుసు తుమ్మెదా వచ్చినా.
వచ్చినవా?
రామమ్మ మెరుపుతీగ సంపతన్ నచ్చిండు, సత్యం నచ్చిండు, రాజన్ నచ్చిండు.
ఓహో, అయితే నాదా పానేసా?
నచ్చిండు, నచ్చిండు, దా.
మెరుపుతీగ.
నువ్వే నాదయ్యా. పానం మంచిగా లేదా? సతలైతే లేదా?
ఏడైతుంది?
వస్తున్నా వస్తున్నా.
దా.
ఏడ నిన్నా నానా ప్రాణేశ్వర
ఏ
ఆగవయ్యా వస్తున్నా.
లోపలనే ఉంటావా ఎంతసేపు ఇంకా?
ఏ అచ్చదాకా అవుతావా ఆగవురా నీ దినాలు గాను.
ఎల్లో
ఆగో అమ్మవారు ఆ యొక్క నీలావతి నా భర్త బేటికైనా అమ్మలాల ఎమ్మలాల ఓయమ్మలాలో, అమ్మలాల ఎమ్మలాల ఓయమ్మలాలో, భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినాడు, భూమికి పచ్చాని భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినాడు. ముగల్ల దర్వాజా ముగల్ల దర్వాజా ముందుగా దాటనా, ముందుగా దాటనా. ఆ గంటల దర్వాజా గంటల దర్వాజా గల్లున్న దాటనా. నా మొగడు వచ్చిండు నా మొగడు వచ్చిండు నాకేం తెచ్చిండు.
నీ మొగడు వచ్చిండు, నీ మొగడు వచ్చిండు, నీకు తెచ్చిండో.
ఏం తెలిసింది
గొజ్జలు గొజ్జలు
నీ గొద్దెలు గోదెత్తావు, గొద్దెలేం చేసుకుంటారు నువ్వు? గొద్దెలను నిన్న వేరాను
మంచిగా నూనె పోసుకొని ఉల్లిగడ్డ మిరపకాయలు వేసుకొని అలా గోలించుకొని తిను లవిడి.
నీ తండ్రికి రా, నీ అయ్యకు నా ఏరుంటు, నీ అయ్య జుట్టు వీక కదరా.
లవిడి
గొద్దెలాట నేను మంచిగా నూనెలాట ఏంపుకొని ఏడ పెట్టుకోవాలా?
ఎట్లా పెట్టుకో, ఎలా పెట్టుకుంటావు?
రేపు పొద్దుగాల కళ్ళంచుకు పెట్టుకొని తాగుదు బాబు.
బాబా నీలావతి దేవి, నా చెల్లె అంజవ్వ ఎక్కడున్నది?
ఏందయ్యా?
నా చెల్లె పెరిగి పెద్ద పెరగవచ్చునమ్మా.
అయ్యో చెల్లె
ఎక్కడ ఎక్కడ నా చెల్లెరా, ఎడరా ఎడరా అంజవ్వరా,
ఎక్కడ ఎక్కడ నా చెల్లరా, ఏదిరా ఏదిరా నవ్వరా,
ఎక్కడ ఎక్కడ నా చెల్లెరా, ఎడరా ఎడరా అంజవ్వరా.
ఎక్కడ ఎక్కడ నా చెల్లరా, ఏదిరో ఏదిరా నవ్వరా,
ఎంత ముద్దు ఎంత ముద్దు ఉన్నదో, ఎంత లాయి ఎంత లాయి ఉన్నదో.
ఎంత ముద్దు ఎంత ముద్దు ఉన్నదో, ఎంత రాయి ఎంత రాయి.
నా చెల్లె అంజమ్మ, నా ఎత్తు చెల్లె వెరగవచ్చు, నా చెల్లెను చూడాలి ఎక్కడున్నది నా చెల్లె అంజమ్మ. నా చెల్లె ఎక్కడున్నదమ్మా ఓ బావా,
నా చెల్ల ఎక్కడున్నదమ్మా ఓ బావా,
నా చెల్లె నాడయప్పరాదే నీలావతి.
నా చెల్ల జాడ చెప్పరాదే నీలవాతి.
ఏ నీలావతి దేవి, నా చెల్లె ఏ మేడలున్నది, ఏ మిద్దలున్నది, నా చెల్లెను చూడాలి.
ఏమండి? అయ్యో నా చెల్లె ఏమైనా చెల్లె చెల్లె చెల్లె, ఇక ఎవరి కన్నున్నదో లేదో నా చెల్లె.
అత్తెత్తనే చెల్లే చెల్లె అంటారవా?
నా ఎత్తు చెల్లె వెరగవచ్చు.
మరి అత్తనే చెల్లె అంటున్నావు కానీ మరి గిన్ని రోజులైనా నేను వేయిన పెళ్ళవా?
పెళ్ళవా? నువ్వేం తిన్నవే, నువ్వేం తాగినవే, మరి నువ్వు ఏడవన్నవే?
మరి నువ్వేం తిన్నవే, నువ్వేం తాగినవే, నువ్వేడవా? నేను కూర్చోబోయి ఉండదా?
అయ్యో ఎప్పటికీ నిల్చొనే ఉంటావా?
అడిగిందా?
వాడిక ఏడవన్నదంటే ఏడవన్నావా?
బిత్తిరిదానికి తయారైన నువ్వు ఫ్యాన్ వేసుకొని పన్నావా, కూలర్ పెట్టుకొని పన్నావా, ఏసీ పెట్టుకొని పన్నావా,
ఏ మనకి ఏసే మొత్తం.
ఏసీ వచ్చే
బామా నీలావతి దేవి, నా చెల్లె నా ఎత్తు వెరగవచ్చు, చెల్లెను చూడాలి.
ఎప్పటికీ నిల్చొనే ఉంటావా?
ఏ మీ చెల్లెను నేను మంచిగా హాస్టల్ వేసిన, మీ చెల్లె డాక్టర్ కోర్సు చదువుతుందట. మీ చెల్లె డాక్టర్ అయినాక ముదుగాలు హాస్పిటల్ పెడుతుందట.
నీకు ఆపరేషన్ చేస్తానది.
హాస్పిటల్ పెట్టినాక ముదుగాలు పెద్దోనికి నీకు ఆపరేషన్ చేస్తుందట. ఆపరేషన్ సక్సెస్ అయితేనేమో హాస్పిటల్ పెడుతుంది, ఇక నువ్వు తప్ప హాస్పిటల్.
ఎందుకు ఆయనకెందుకు నీకు చేస్తే ఏంది?
నాకెందుకురా?
పొరాలు కాకుండా
నా చెల్లె పెరిగి పెద్దగా అయింది, చెల్లెను హాస్టల్లో పడగొడితే డాక్టర్ కోర్సు చేస్తాందా.
ఏ ఇక మీ తమ్ముడు ఈ జిల్లాకే కలెక్టర్ అవుతాడట.
బావే మరి ఏ హాస్టల్ ఉన్నదో పోయి చూసేద్దాం.
ఏ నేను వేసిన హాస్టల్ నీకెట్లా దొరుకుతుంది?
అందుకనే తీసుకుపోమంటే
నిన్ను అందుకే తీసుకొని పోదామని నేను ఎట్టబడుతున్నా దిక్కువాలదాన్ని.
నువ్వెందుకయ్యా నెరవాడు నెరవాడు కొరివాడు వచ్చిన బుక్కనంత నీ సపడక సల్లాగా వండు నేను తీసుకురానా?
నేను అన్నం తినబోను, నీళ్లు తాగబోను, నా చెల్లె అంజమ్మను చూడాలి. నేను అన్నం తినాలి, నా చెల్లె అన్నం తినాలనమ్మా.
అయ్యో అయ్యో నా చెల్లి
చెల్లెను చూసినాకనే అన్నం తింటగాని అది వారు దాకా నేను అన్నం తినబోనే ఓ నీలవాతి.
నాదా నువ్వు ఇక్కడ కూసోవయ్యా, నువ్వు ఇంటికాడ ఉండి మీ తమ్ముడిని మీ చెల్లెని తీసుకొస్తా, అట్లా పోయి ఇట్లా వస్తా.
అట్లా పోయి ఇట్లా తీసుకొని వస్తావా? ఏగిరంగా నా చెల్లెని నా తమ్ముని తీసుకొని రాపో.
అగో నాదా నువ్వైతే ఇక్కడ ఉండు అన్నది అమ్మవారు చూసినవా నీలవాతి. ఆ రత్నాకర రెడ్డి ఆ అంజమ్మను నేను తీసుకొని వస్తానా అని ఆగో ఆటలు ఆడుకుంటా పాటలు ఆడుకుంటా బయలుదేరి ఎట్లా పోతున్నది ఆ నీలవాతి.
నా భర్త గనక నా మరిది దగ్గర పోయి నా ఆడబిడ్డ దగ్గర పోయి తమ్ముడా నువ్వే వచ్చినవా, నా భార్య ఎల్ల కొట్టిందని ఒక్క మాట అంటే వదినే ఎల్ల కొట్టింది, నేనే లచ్చిందని ఒక్క మాట చెప్పిండనుకో నా ప్రాణం తీస్తాడన్నది. ఓ నాదా నువ్వు కోపంగా పోయి నీ తమ్ముడిని కొడితే వదిన మాటలు పట్టుకొని మరిదిని కొట్టించిందన్న పేరు నాకత్తది, తమ్ముడిని కొట్టిందన్న పేరు నీకత్తది. ఆ కోపంగా నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోయి తోలకత్తనని మెల్లగా అప్పిరెడ్డి మహారాజును నమ్మించి మూడు పాటల కాడికత్తున్నది ఆ నీలవాతి.